సో ఇప్పుడు మేము పెళ్ళికి వచ్చాము. సంపత్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళి అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అక్కడ ఉన్నారు. వాళ్ళ నాన్నగారు, అమ్మగారు, సిస్టర్. అండ్ ఇందాక మీరు చూసారు కదా, శరత్ బ్రదర్ అనమాట. అయితే అంకుల్ బట్టలు కుడితే షర్ట్ వేసుకున్నారంటే ఇంకా ఒంటి మీద కుట్టినట్టే అనమాట, అంత perfect. And great thing, happy thing ఏంటి అంటే చాలా హ్యాపీ టీయర్స్ వచ్చే ఒక మూమెంట్ ఉంటుంది. పెళ్లి కొడుకు వాళ్ళ బ్రదర్ ఇద్దరు కొడుకులు అంకుల్ కుట్టిన డ్రెస్లు వేసుకుంటే ఎట్లుంది అంకుల్ ఆ ఫీలింగ్?
చాలా బాగుంది.
నాకైతే మస్తు హ్యాపీ.
ఇంకా హ్యాపీగా ఉంది.
సో ఫ్యామిలీ అంతా చాలా బాగా పలకరించారు. అండ్ తమ్ముడు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఇదంతా మన గ్యాంగ్. టచ్ చేయండి అందరూ. శనీష్ సంపత్ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అన్నమాట, మన సబ్స్క్రైబరే. నేను వండిన చేపల కూర బాగా వండుతుందంట. అండ్ సుమా అమ్మ వాళ్ళందరూ వెనకాల ఉన్నారు. ఇదంతా గ్యాంగ్. లడ్డు అట్లుండిపోయింది. సో ఇట్లా నడుస్తుంది. మా అందరి తరపున కుశాల్కి రాజీకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చెప్తున్నాము. మీ సైడ్ నుండి కూడా కొత్త జంటకి మంచి విషెస్ రావాలండి. చలో మరి.
బాయ్.